బీజేపీ అగ్రనేత కేంద్ర హోంమంత్రి అమిత్ షాను ఈరోజు చంద్రబాబు అదేవిధంగా pawan kalyan సమావేశమయ్యారు. పొత్తుపై ఈ రోజే అధికారికంగా ప్రకటన కూడా చేయనున్నారు. సీట్ల సర్దుబాటుపై టీడీపీ, జనసేన, బీజేపీల మధ్య అవగాహన కుదిరింది. బీజేపీకి ఐదు ఎంపీ, ఐదు అసెంబ్లీ సీట్లు ఇచ్చేందుకు అంగీకరించిన టీడీపీ అమిత్ షాతో మీటింగ్ తర్వాత చంద్రబాబు, pawan kalyan ఒకే విమానంలో ఢిల్లీ నుంచి విజయవాడ చేరుకోనున్నారు. బీజేపీ అగ్రనేత కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు, pawan kalyan ఢిల్లీలో సమావేశమయ్యారు. పొత్తుపై ఈ రోజే అధికారికంగా ప్రకటన చేయనున్నారు. సీట్ల సర్దుబాటుపై టీడీపీ, జనసేన, బీజేపీల మధ్య అవగాహన కుదిరింది. బీజేపీకి ఐదు ఎంపీ, ఐదు అసెంబ్లీ సీట్లు ఇచ్చేందుకు అంగీకరించిన టీడీపీ అమిత్ షాతో మీటింగ్ తర్వాత చంద్రబాబు, pawan kalyan ఒకే విమానంలో ఢిల్లీ నుంచి విజయవాడ చేరుకోనున్నారు. బీజేపీ అగ్రనేత కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు, pawan kalyan ఢిల్లీలో సమావేశమయ్యారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఢిల్లీ ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, చూసుకున్నట్లయితే అటు చంద్రబాబు అదేవిధంగా pawan kalyan అమిత్ షాతో భేటీ జరిగినట్టు తెలుస్తుంది. ఈ సమావేశంలో వారు ఎలాంటి అంశాలపైన చర్చించారు?
ఎస్, ఇక అమిత్ షాతో చంద్రబాబు pawan kalyan భేటీ జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, చూసుకున్నట్లయితే ఇక ఏదైతే చంద్రబాబు pawan kalyan భేటీ జరిగినట్టు తెలుస్తుంది. ఈ సమావేశంలో ఎలాంటి అంశాలు డిస్కస్ చేశారు?
ఇక టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు అలాగే జనసేన అధ్యక్షుడు pawan kalyan ఇద్దరు కూడా అమిత్ షాతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఆ, ముఖ్యంగా సీట్ల సర్దుబాటు అంశమే ఫైనల్ చేయబోతున్నారు. మరి దాదాపుగా కూడా ఫైనల్ అయిపోయినట్టే సమాచారం అందుతుంది. పొత్తు కుదిరింది. టీడీపీ ఇక ఐదు సీట్లు, ఐదు ఎంపీ సీట్లు, ఐదు ఎమ్మెల్యే సీట్లు బీజేపీకి ఇవ్వడానికి సిద్ధమైంది. మరి ఈ నేపథ్యంలో ఇక దాదాపుగా బీజేపీ సెకండ్ లిస్ట్ లో ఈ ఐదు పేర్లు వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మరి ఐదు స్థానాలంటే అరకు, అలాగే రాజమండ్రి, విశాఖపట్నం, హిందూపురం, నరసరావుపేట, ఈ ఐదు స్థానాలు బీజేపీకి ఇచ్చేందుకు టీడీపీ సంసిద్ధత వ్యక్తం చేసింది. అలాగే ఐదు ఎమ్మెల్యే స్థానాలు కూడా ఇవ్వనున్నట్లు సమాచారం అందుతోంది. మరి ఈ తర్జన భర్జన, అనేక తర్జన భర్జనలు పడిన తర్వాత ఫైనల్ గా ఐదు ప్లస్ ఐదు, ఐదు ఎమ్మెల్యేలు ఐదు ఎంపీలు ఇచ్చేందుకు బీజేపీకి టీడీపీ సిద్ధమైంది. మరి గత రెండు రోజుల నుంచి ఇదే తరహాలో ఒక రకమైన ఒక పెద్ద పంచాయతీ ఢిల్లీ దేశ రాజధాని ఢిల్లీలో జరుగుతుంది. టీడీపీ బీజేపీల మధ్య రాలేదు, తర్జన భర్జన పడ్డారు. బీజేపీ పది సీట్లు డిమాండ్ చేసింది. పది సీట్లు ఇచ్చేందుకు టీడీపీకి కష్టమైంది. కేవలం ఐదు సీట్లు మాత్రం, రెండు సీట్లు మాత్రం ఇస్తామని మొదట చెప్పినప్పుడు కూడా తర్వాత మూడు, తర్వాత నాలుగు, అలాగా ఐదుకి ఫైనల్ అయింది. మరి బీజేపీ కూడా కొంత అసంతృప్తిగా ఉన్నప్పటికీ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ముందుకెళ్లాల్సిన పరిస్థితి బీజేపీకి టీడీపీకి వస్తుంది. మరి ఎందుకంటే నాలుగు వందల సీట్లు టార్గెట్ గా పెట్టుకున్నటువంటి బీజేపీ ఇటు సౌత్ నుంచి దాదాపుగా ముప్పై నుంచి నలభై స్థానాలు గెలుపొందాలని చెప్పేసి టార్గెట్ పెట్టుకుంది. అందులో భాగంగానే పది సీట్లను టీడీపీ దగ్గర డిమాండ్ చేసింది. టీడీపీ అయితే మాత్రం సస్య మీరా అన్న నేపథ్యంలో ఇక గత రాత్రి ఇంకా ఫైనల్ అయిపోయింది ఐదు సీట్లు ఇవ్వడానికి. మరి ఇదే అంశాన్ని amit shah నడ్డాకి చెప్పేసి ఇక నుంచి ఈ సమావేశం తర్వాత ఈ మూడు పార్టీలు కలిపి సంయుక్త ప్రకటన చేసే అవకాశం ఉంది. దాంతో పాటు ఇక ఆ దేశ రాజధాని ఢిల్లీ నుంచి ఈ రోజు మధ్యాహ్నం ఈ సమావేశం తర్వాత తిరిగి ఈ ఒకే విమానంలో pawan kalyan అలాగే ఆ చంద్రబాబు కూడా విజయవాడ వెళ్తున్నారు. ఇక విజయవాడలో కానీ లేదంటే హైదరాబాద్ ఢిల్లీలో కానీ దీనికి సంబంధించిన ప్రకటన అయితే మాత్రం చేస్తారని చెప్పి తెలుస్తుంది. బీజేపీ కూడా ఈ రోజు ఒక ప్రకటన చేసే అవకాశం అయితే పొత్తులకు సంబంధించి ఉంది. మరి అలాగే ఎన్డీఏలో బీజేపీ, ఎన్డీఏలో టీడీపీ చేరిక కూడా ఖాయమైపోయింది. ఎన్డీఏలో చేరడానికి కూడా టీడీపీ తమ సంసిద్ధతను వ్యక్తం చేసింది. ఫైనల్ గా టీడీపీ బీజేపీ జనసేన పొత్తు కుదిరింది. ముగ్గురు కలిసి ఇక ఎన్నికలకు వెళ్ళబోతున్నారు.
ఇప్పుడు రామకృష్ణ, ఏదైతే అధికారిక ప్రకటన ఈ రోజు ఏ టైంకు ఉండబోతుంది? బీజేపీ నుంచి ఎలాంటి రిజల్ట్ రాబోతుంది?
అంటే ప్రకటన ఆల్రెడీ కొద్దిగా ఒప్పందం కుదిరింది కాబట్టి ప్రకటన వచ్చేసింది. ప్రకటన ఈ రోజు మధ్యాహ్నం తర్వాత మీటింగ్ తర్వాత ఏ టైంలోనే చేసే అవకాశం అయితే ఉంది.
ఇప్పుడు రామకృష్ణ, మరోపక్క చూసుకున్నట్లయితే ఇప్పుడు టీడీపీ జనసేన బీజేపీ కలిసి వెళ్తున్నాయి కాబట్టి ఈసారి ఏదైతే అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఏపీలో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలకు మోదీ ఏపీకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
డెఫినెట్ గా ప్రచారానికి అయితే వస్తారు, కంపల్సరీగా మోడీ ప్రచారానికి వస్తారు, amit shah ప్రచారానికి వచ్చే అవకాశాలు ఉన్నాయి, అందులో డౌటే లేదు. మరి దాంతో పాటు ఇక ఆ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ దక్షిణాది రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలు కూడా మోడీ పర్యటనలు కూడా చేస్తారు, బహిరంగ సభలు, ర్యాలీలు అన్ని కూడా చేసే అవకాశం ఉంది. ఏదైనా అంటే ఆ గతంలో ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పేసి మాట తప్పినటువంటి నరేంద్ర మోడీ ఈసారి ఏం ప్యాకేజీ ప్రకటిస్తారు ఆంధ్రప్రదేశ్ అనేది కూడా ఆ చర్చనీయాంశంగా మారింది.
ఇప్పుడు రామకృష్ణ, మరోపక్క చూసుకున్నట్లయితే ఆల్రెడీ టీడీపీ జనసేనకు సంబంధించి ఆల్రెడీ ఉమ్మడి ఫస్ట్ జాబితా ఒకటి రిలీజ్ అయింది. దాని తర్వాత ఎంత దుమారం రేగుతుందో కూడా మనం ఏపీలో ఇప్పటికీ ఆ దుమారం కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు ఏదైతే బీజేపీ కూడా కలిసి ఉమ్మడిగా వెళ్తున్నాయి కాబట్టి ఈ మూడు పార్టీల ఉమ్మడి జాబితా సెకండ్ జాబితాలో ఎలాంటి దుమారం రేగే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు?
అంటే బీజేపీ, టీడీపీ, janasena ముగ్గురికి మధ్య ఒప్పందం కుదిరింది కాబట్టి దానికి అనుగుణంగా ఈ జాబితాను రిలీజ్ చేస్తారు. మరి దాంట్లో ఎవరన్నా ఆశ వాళ్ళకి రాకపోయినట్టుగా వాటికి వాళ్ళకి తగ్గ పదవులు ఏర్పాటు చేస్తామని చంద్రబాబు నాయుడు కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. కాబట్టి ఇక ఎన్నికలకు వెళ్ళడం, గెలవటమే మూడు పార్టీల ముందు ఉన్న లక్ష్యం. అది పొత్తు కుదిరింది కాబట్టి గెలుపు తమదేనని టీడీపీ ధీమా వ్యక్తం చేస్తుంది, అలాగే janasena కూడా ధీమా వ్యక్తం చేస్తుంది. మరి ఈ సమావేశం తర్వాత ఇరువురు కూడా మీడియాతో మాట్లాడే అవకాశం కూడా ఉంది.
ఇప్పుడు రామకృష్ణ, అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ ఐదు ఎమ్మెల్యేస్ ఏదైతే అసెంబ్లీ స్థానాలు కేటాయించారో బీజేపీకి, ఆ ఎక్కడ ఆ స్థానాలు కేటాయించబోతున్నారు?
ఇంకా అది మాత్రం బయటకు రాలేదు, ఎంపీ స్థానాల వరకే బయటకు వచ్చాయి. ఎంపీ స్థానాలు ఆల్రెడీ చెప్పాను, అరకు, విశాఖపట్నం, ఆ అలాగే రాజమండ్రి, ఆ రాజంపేట, రాజమండ్రి, నరసరావుపేట, ఆ నరసరావుపేట, ఇక హిందూపురం, ఈ ఐదు స్థానాలు, ఐదు ఎంపీ స్థానాలు మాత్రమే సమాచారం వచ్చింది. మరి ఐదు ఎమ్మెల్యే స్థానాలు రెండు పార్టీల మధ్య అవగాహన కుదిరింది, వాటిని కూడా అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంది.
Right Ramakrishna, thank you for the update. Breaking news, B J P అగ్రనేత కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు, pawan kalyan ఢిల్లీలో సమావేశమయ్యారు. పొత్తుపై ఈ రోజే అధికారికంగా ప్రకటన చేయనున్నారు. సీట్ల సర్దుబాటుపై టీడీపీ, janasena, బీజేపీల మధ్య అవగాహన కుదిరింది. బీజేపీకి ఐదు ఎంపీ, ఐదు అసెంబ్లీ సీట్లు ఇచ్చేందుకు అంగీకరించిన టీడీపీ అమిత్ షాతో మీటింగ్ తర్వాత చంద్రబాబు, pawan kalyan ఒకే విమానంలో ఢిల్లీ నుంచి విజయవాడ చేరుకోనున్నారు.
ఎస్, ఇక అమిత్ షాతో చంద్రబాబు pawan kalyan భేటీ జరిగింది. ఇక దీనికి సంబంధించి కూడా పొత్తుపై ఈ రోజు అధికారిక ప్రకటన కూడా ఉండబోతున్నట్లు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్.
సునీత, ఇప్పటికే ఒకసారి హోంమంత్రితో సమావేశం జరిగింది అమిత్ షాతో. ఆ తర్వాత ఇప్పుడు మరోసారి ఆయన కోసం, ఆయన అపాయింట్మెంట్ కోసం ఇరవై నాలుగు గంటల పాటు ఇరువురు నేతలు ఢిల్లీలోనే మకాం వేశారు. షెడ్యూల్ ప్రకారం ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ కారణంగా amit shah కలవలేనటువంటి సిచ్యువేషన్ వచ్చింది. ఇప్పుడు సమావేశం జరుగుతుంది. amit shah నుంచి వచ్చినటువంటి పిలుపు మేరకు ముందు చంద్రబాబు, ఆ తర్వాత pawan kalyan కూడా అమిత్ షాని కలిసి సమావేశం అయ్యారు. ఫైనల్ గా సీట్ల సర్దుబాటుకు సంబంధించి వచ్చేటువంటి ఎన్నికల్లో ఎవరు ఎన్ని సీట్లు పోటీ చేస్తారన్న దానిపైన క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత అధికారికంగా ప్రకటన తరువాయి అన్నటువంటి ఒక అభిప్రాయం పార్టీ వర్గాల నుంచి వ్యక్తమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఐదు ఎంపీ స్థానాలు, మరో ఐదు శాసనసభ స్థానాలు ఇచ్చేందుకు చంద్రబాబు అంగీకరించినట్టుగా ప్రాథమిక ప్రాథమికంగా సమాచారం ఉంటుంది. అయితే ఇదే సమయంలో ఎక్కువగా బీజేపీ ఎంపీ స్థానాలపైన ఫోకస్ పెట్టింది. కేంద్రంలో దాదాపు నాలుగు వందల పైన స్థానాల్లో సింగిల్ గా బీజేపీ ముందుకు వెళ్లాలన్నటువంటి ఒక అభిప్రాయం ఉన్నటువంటి నేపథ్యంలో బీజేపీ స్థానాల్లో బీజేపీ ఎంపీ స్థానాలు ఎక్కువగా అడుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా పది స్థానాలు ఎంపీ స్థానాలు బీజేపీ అడుగుతుంది అన్నటువంటి ఒక అభిప్రాయం పార్టీ వర్గాల నుంచి వ్యక్తమవుతుంది. అయితే ఇప్పటికే జనసేనకి మూడు పార్లమెంట్ స్థానాలు కేటాయించారు కాబట్టి మరో ఏడు స్థానాలు ఉంటాయి. అందులో ఐదు నుంచి ఏడు స్థానాల వరకు కూడా ఇచ్చేందుకు టీడీపీ అంగీకారం కుదిరింది అన్నటువంటి టీడీపీ ముందుగా ప్రతిపాదన పెట్టింది అన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు అమిత్ షాతో భేటీ తర్వాత ఫైనల్ గా ఒక అంశానికి వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చంద్రబాబు, pawan kalyan అమిత్ షాతో మాట్లాడిన తర్వాత సీట్లకు సంబంధించి ఎన్ని సీట్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది, అవసరమైతే పార్లమెంట్ స్థానాలు ఎక్కువ తీసుకుని వీలైతే కనుక పూర్తిగా అసెంబ్లీ స్థానాలని బీజేపీ వదులుకునేటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. అయితే మీ ఎమ్మెల్యేలు పోటీ చేసేటువంటి ఆశావాహులు కూడా బీజేపీలో ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో ఓట్ బ్యాంక్ ని అంచనా వేయాలంటే కనుక ఇప్పుడు అసెంబ్లీ స్థానాల్లో కూడా పోటీ చేయాల్సి ఉంటుంది కాబట్టి బీజేపీ నామమాత్రంగా ఐదు నుంచి ఆరు అసెంబ్లీ స్థానాలు పోటీ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ఎంపీ స్థానాలకు సంబంధించి ఐదు ఖరారైనటువంటి ప్రచారం జరుగుతుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక ఏడు నుంచి తొమ్మిది సీట్లు అడుగుతున్నట్లుగా బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వం నుంచి కూడా ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి సమావేశం తర్వాత క్లియర్ పిక్చర్ వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. సునీత,
ఇప్పుడు హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే అమిత్ షాతో మీటింగ్ తర్వాత చంద్రబాబు pawan kalyan ఒకటే విమానంలో ఢిల్లీ నుంచి విజయవాడకు రాబోతున్నట్లు తెలుస్తుంది. అక్కడ రాగానే ఏదైతే ఇప్పుడు చంద్రబాబు pawan kalyan కలిసి ఈ ఉమ్మడికి సంబ ఉమ్మడి ఏదైతే పొత్తులకు సంబంధించి క్లారిటీ ఇవ్వనున్నారా, సీట్ల గురించి కూడా మనకు ప్రకటన ఇచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి?
మీరు చెప్పినట్టుగానే సునీత, ఢిల్లీలో వీలైతే కనుక షెడ్యూల్ ఉన్నటువంటి పరిస్థితుల్లో టైమింగ్ ప్రకారం వీలైతే కనుక ఢిల్లీలోనే ప్రెస్ మీట్ పెట్టేటువంటి అవకాశం ఉంది. అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ఇప్పటికే తిరుపతి చేరుకున్నారు. దీంతో చంద్రబాబు, pawan kalyan కూడా ఒకే విమానంలో ఢిల్లీ నుంచి నేరుగా గన్నవరం విమానాశ్రయానికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ బీజేపీ నేతలతో కూడా కలిసిన తర్వాత ఉమ్మడిగా సమావేశం నిర్వహించాలా, లేదంటే కనుక janasena అధినేత pawan kalyan, చంద్రబాబు కలిసి మీటింగ్ కి సంబంధించినటువంటి అంశాలు, పొత్తులకు సంబంధించినటువంటి అంశాలు ప్రకటించేటువంటి ఛాన్స్ ఉందని కూడా చెప్తున్నారు. మొత్తం మీద టీడీపీ మొత్తం సీట్స్ కి సంబంధించినటువంటి అంశాన్ని లీడ్ చేస్తుంది కాబట్టి టీడీపీ అధినేత స్వయంగా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. టీడీపీ పోటీ చేసేటువంటి ఎన్ని స్థానాలు పోటీ చేస్తుంది, janasena ఇప్పటికే ఇచ్చినటువంటి స్థానాలతో పాటు ఇంకా ఎక్కువ స్థానాలు ఇచ్చేటువంటి అవకాశం ఉందా లేదా, లేదంటే కనుక బీజేపీకి ఇచ్చేటువంటి సీట్లు ఎన్ని ఉంటాయి, ఎంపీ సీట్లు ఎన్ని ఉంటాయి, అదేవిధంగా శాసనసభ సీట్లు సీట్లు ఎన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉందన్న విషయాల్ని చంద్రబాబు స్వయంగా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. వీలైతే కనుక ముగ్గురు మూడు పార్టీలకు సంబంధించినటువంటి అధినేతలు విజయవాడలో ప్రైవేట్ హోటల్లో సమావేశమయ్యి ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముఖంగా సీట్లకు సంబంధించినటువంటి అంశాలను వెల్లడించేటువంటి అవకాశం కూడా లేకపోలేదన్నటువంటి ఒక అభిప్రాయం పార్టీ వర్గాల నుంచి వ్యక్తమవుతోంది. సునీత,
హరీష్, మరోపక్క ఏదైతే ఇప్పుడు కీలకమైన సమాచారంతో pawan kalyan అదేవిధంగా చంద్రబాబు ఇప్పుడు విజయవాడ ఎయిర్పోర్ట్ కి చేరుకోబోతున్నారు. అక్కడ పరిస్థితి ఏంటి? విజయ విజయవాడ ఎయిర్పోర్ట్ లో అక్కడ కార్యకర్తలతో సందడి కనిపిస్తుందా లేదంటే ఏంటి?
ప్రస్తుతం అయితే ఇక్కడ ఏపీకి సంబంధించినంత వరకు కూడా చాలా ఉత్కంఠమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అధికార వైసీపీ ఇప్పటికే సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశాన్ని టార్గెట్ గా చేసుకుంది. సిద్ధం సభలతో భారీ ఎత్తున ఎన్నికల సంగ్రామానికి రెడీ అయిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇప్పటికీ ప్రతిపక్షాలు మూడు పార్టీలు కలుస్తాయా లేదా అన్నది నిన్న మొన్నటి వరకు కూడా డౌట్ గా ఉంది, గందరగోళం అయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిన్న ఒక క్లియర్ పిక్చర్ వచ్చిన తర్వాత నిన్న కలుస్తారు, amit shah అపాయింట్మెంట్ ఉంటుందని చెప్పి ఆశించినప్పటికీ కూడా amit shah బిజీ షెడ్యూల్ కారణంగా షెడ్యూల్ దొరకనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆయన పాట్నా పర్యటన వెళ్లేటు వెళ్లేందుకు ముందు చంద్రబాబు pawan kalyan తో సమావేశమయ్యారు. ఆ తర్వాత క్లారిటీ వచ్చిన తర్వాత విజయవాడ చేరుకుంటారు. ఇక్కడ అయితే ప్రస్తుతం అయితే ఏపీలో ఎక్కడ చూసినా కూడా కొంత ఉత్కంఠమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. సీట్లు ఆశించినటువంటి వారికి ఎక్కడ సీట్లు దొరకవు, అదేవిధంగా ఆశించిన ఆశించిన స్థానాల్లో సీట్లు దొరికేటువంటి సిచ్యువేషన్ ఉందా లేదా అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. అధినేతలు వచ్చి క్లియర్ గా ప్రకటన చేసిన తర్వాత కానీ కార్యకర్తలు, నాయకుల్లో కొంతవరకు రిలీఫ్ వచ్చేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. అప్పటి వరకు అయితే ఉత్కంఠ అనేది కొనసాగుతుంది. నాయకులు వచ్చి ఏం చెబుతారు, బీజేపీ నాయకత్వం ఏం డిసైడ్ చేస్తుంది, Chandrababu ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఈ వ్యవహారం మీద మొత్తం ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందన్నది మాత్రం ఒక రకంగా ఉత్కంఠంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది ఏపీలో.
Right
Sunitha.
right Harish, thank you. ఏసీక BJP అగ్రనేత కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు, pawan kalyan ఢిల్లీలో సమావేశమయ్యారు. ఈ రోజు ఏదైతే చంద్రబాబు, pawan kalyan ఒకటే విమానంలో ఢిల్లీ నుంచి విజయవాడ కూడా చేరుకున్నట్లు తెలుస్తుంది. సో దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రాజమండ్రి కరెస్పాండెంట్ గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్, చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రధానంగా రాజమండ్రిలో పరిస్థితి ఏంటి? ఎవరెవరికి ఇప్పుడు ఏదైతే ఐదు ఎంపీ ఐదు ఎంపీ ఎమ్మెల్యేల స్థానాలు వస్తున్నాయి బీజేపీకి అంటూ అంటున్నారు. ఒకవేళ వస్తే ఎక్కడెక్కడ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి?
అంటే రాజమండ్రి పార్లమెంటుతో పాటు రాజమండ్రి సిటీ నియోజకవర్గం, అదేవిధంగా పి గన్నవరం ఇలాంటి నియోజకవర్గాల్లో బీజేపీ టికెట్లు ఆశిస్తోంది. ఇదే క్రమంలో సీట్ల సర్దుబాటు మీద ప్రస్తుతం అమిత్ షాతో చంద్రబాబు, pawan kalyan భేటీ అయ్యారు. రెండు రోజులుగా గడిచినటువంటి రెండు రోజుల నుంచి ఢిల్లీలోనే చంద్రబాబు, pawan kalyan ఉండడం, సీట్ల అంశంలో ఒక కొలిక్కి వచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. వాస్తవంగా పాట్నా వెళ్లవలసినటువంటి amit shah ఈ పొత్తుల కోసం ఢిల్లీలో నిలుపుదల జరగడం జరిగింది. ప్రస్తుతం రాజమండ్రి అనేది చాలా కీలకమని చెప్పాలి బీజేపీకి. గతంలో రెండు సార్లు పార్లమెంట్ లో గెలిచినటువంటి చరిత్ర ఉంది. ఇదే క్రమంలో బీజేపీ ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించాలి వచ్చే ఎన్నికలకని చెప్పి నిర్ణయం తీసుకుని ప్రస్తుతం చర్చలు కొనసాగిస్తోంది. అయితే చంద్రబాబు, pawan kalyan కు amit shah కొంత ట్విస్ట్ ట్విస్ట్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఏదైతే గతంలో టీడీపీ నుంచి బీజేపీకి ఆ సుజనా చౌదరితో పాటుగానే కొందరు ప్రముఖ వ్యక్తులు బీజేపీలో చేరడం జరిగింది. ఇదే క్రమంలో వారికి టికెట్లు ఇచ్చేలాగా చంద్రబాబు ప్రయత్నం చేస్తుంటే వారికి కాకుండా ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్ లో బీజేపీ నుంచి సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి వ్యక్తులకే టికెట్లు ఇచ్చే విధంగా అమిత్ షాతో ప్రస్తుతం చంద్రబాబు, pawan kalyan చర్చలు నడుపుతూ ఉన్నారు. బీజేపీలో కీలకమైనటువంటి వ్యక్తులకే ఈ టికెట్లు ఇచ్చేలాగా ప్రతిపాదన చంద్రబాబు, pawan kalyan ముందు amit shah, జేపీ నడ్డా పెట్టినట్లుగా తెలుస్తుంది. దీనికి చంద్రబాబుకు pawan kalyan అంగీకరించినట్లుగా తెలుస్తుంది. అయితే పూర్తి సమాచారం భేటీ ముగిసిన తర్వాత బయటకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాల్లో బీజేపీ గతంలో గెలిచినటువంటి స్థానాల్లోనే మరొకసారి నిలబడి గెలిచే విధంగా అయితే వ్యూహాలు వ్యూహాత్మకంగా బీజేపీ అడుగులు వేస్తుంది. Sunitha.
Right Ganesh, thank you.